ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 26వ అధ్యాయము. విష్ణు దూర్వాసుల సంవాదము. విష్ణు చక్రమును విష్ణువే ఉపసంహరించునను ఆశతో దూర్వాస మహర్షి మహావేగముతో వైకుంఠమునకు పరుగు తీశాడు. ఓ జగన్నాథ, ఈ చక్రము బారి నుండి నన్ను కాపాడు అనుచు నారాయణుని పాదములపై వ్రాలెను. ఓ దేవా, ఈ చక్రము మంటలు నన్ను దహింపకుండా రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునిపై అకారణముగా కోపించి శాపమిచ్చినాను. నాకు ఈ శిక్ష పడవలసినదే. బ్రాహ్మణులందరిలోనూ నేను మహాపాతకుడను. నిన్ను శరణు పొందినాను, రక్షింపుము. ఆనాడు భృగు మహర్షి నీ గుండెల మీద తన్నినాడు, అతనిని క్షమించితివి కదా, అట్లే నన్ను కూడా క్షమించి రక్షింపుము అని ప్రార్థించాడు. అందుకు విష్ణు భగవానుడు, మునీశ్వర, నాకు బ్రాహ్మణులే దేవతలు. విశేషించి నీ వంటి తపోధనులను గురించి వేరే చెప్పవలెనా? నీవు సాక్షాత్తు శంకరుడవు. ఉపవాసము వలన కలిగిన దాహము తీరుటకై జలపానము చేసినాడు అంబరీషుడు. అందులో దోషమేమున్నది? నీ కోపం అతనిపై చూపుటకు వేరే సందు దొరకక ఇది వంకగా పెట్టి అతన్ని శపించావు. అతడు సమస్త శాస్త్రములను తెలిసినవాడు. అటువంటి వాడు అటు శాస్త్ర విరుద్ధము కాకుండా ఇటు ద్వాదశి వ్రత భంగము కాకుండా జలముతో పారణ చేశాడు. నీవు కూడా శాస్త్ర కోవిదుడివే గదా, నీకంత కోపమెందుకు వచ్చినది? అంబరీషుడు నిన్నెన్నో విధముల బ్రతిమాలి ప్రసన్నుని చేసుకొనుటకు ప్రయత్నించాడు. నీవు శాంతించకపోయేటప్పటికీ నన్ను శరణు వేడాడు. నేను అతని హృదయములో నిలిచిపోయినాను. ఇంతలో నీవు శాపమిచ్చినావు. ఆ శాపము నాకు తగిలింది. పాపము అంబరీషుడు నా యందు లగ్నమైన మనస్సుతో నీవు శాపమిచ్చిన సంగతిని గుర్తింపలేకపోయినాడు. విప్రుడవైన నీ మాట సత్యము చేసినచో నా భక్తునకు అనర్థము కలుగుతుంది. భక్తునికి ప్రియము చేసినచో విప్రవాక్యము అసత్యమగును. ఏమి చేయుటయా అని ఆలోచించి నీ శాపమును నేను గ్రహించి తిని. నా భక్తులకు కలిగిన దుఃఖములను నేను నివారింతును. అంబరీషుడు ధర్మాత్ముడు. అది గమనించక నీవు అతనికి శాపమిచ్చినావు. నీవు అధర్మపరుడవైనావు. వేదములందు వర్ణాశ్రమ ఆచారాలను బట్టి మనుషులకు ధర్మములు చెప్పబడినాయి. స్త్రీలకు కొన్ని, పురుషులకు కొన్ని ధర్మములు దేశకాలములను బట్టి చెప్పబడినాయి. మనుష్యులు ఆ ఆచారాలను ఎప్పుడూ విడనాడకూడదు. వేదములు చెప్పిన ప్రకారము ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణము మానవులకు ఆచరణీయములు. ఈ రెండిటినీ కాదని విడిచినవాడు ధర్మాత్ముడు కాలేడు. ద్వాదశి పారణను విడిచినను ఏకాదశిని విడిచినట్లగును. నాయందలి భక్తికి లోపము కలుగునను భయంతో ద్వాదశి వెళ్ళిపోకుండా జలపారణ చేసినాడు. అందుకు నీవతన్ని శపించావు. అది నేను గ్రహించినాను. నీవు మరలా శాపమిచ్చినచో అచట గ్రహించుటకు ఎవరున్నారు? అందుకే నేను నీ నోరు మూయించుటకు చక్రమును అడ్డువేసినాను. విప్రోత్తమా, విచారింపకు. నీ శాపము నాకు వరమే అయినది. నేనెట్లయినను ఈ రూపములు ధరించవలసినదే ఉన్నది. ఈ కల్పములోనే నేను సంబాసురుని వధించి జగత్తును కాపాడుట కొరకు మనువును రక్షించుట కొరకు మహామీనావతారం ఎత్తుదను. దేవదానవులు అమృతము కోసము సముద్రమును మదింతురు. అప్పుడు మందరగిరి కుంగిపోకుండా తాబేలు రూపం ఎత్తుదును. హిరణ్యాక్షుడను రక్కసుని వధించి భూమిని సముద్రము నుండి ఉద్ధరించుటకు పెద్ద వరాహమునవుతాను. హిరణ్యకశిపుడను దైత్యుణ్ణి వధించుటకు వికృత ముఖముతో నరసింహుడనై అవతరిస్తాను. మూడు లోకములను గెలుచు కోరికతో ఇంద్రుని రాజ్యము కాజేసిన బలిని బంధించుటకై వామనుణ్ణి అవుతాను. దుష్ట క్షత్రియ నాశనమునకై జమదగ్ని గర్భమున క్రూరత్వము గల పరశురాముడిగా పుడతాను. రావణుడు భార్యను ఎత్తుకుపోగా ఆమెకై ఆత్మజ్ఞాన శూన్యుని వలె ఏడ్చి చివరకు రావణ సంహారము చేయు రామావతారం ఎత్తుదను. యదువంశములో మహాజ్ఞాన సంపన్నుడై ఉండియు గోపికలతో గోపబారులతో గడిపే రాజ్యములేని కృష్ణుడిగా పుట్టెదను. కలియుగమందు పాషాండ మతమును వ్యాప్తి చేయుటకై బుద్ధుడను పేరుతో జన్మిస్తాను. కలియుగాంతములో బ్రాహ్మణ ద్వేషులైన శత్రువులను నాశనము చేయుటకై బ్రాహ్మణ వంశమున కలికి రూపముగా అవతరిస్తాను. ఈ విధముగా 10 జన్మములెత్తి లోక సంరక్షణము చేసి నీ వాక్యమును నిజము చేసెదను అని శ్రీమన్నారాయణుడు దూర్వాసునితో చెప్పారు. కార్తీక పురాణము 26వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.